అందరికీ SAIRAM అండి. మన స్వామి ఆశీస్సులతో అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మనందరికీ మన స్వామి ఆశీస్సులు మెండుగా దండిగా ఉన్నందుకు 2024వ సంవత్సరానికి రాత్రితో వీడ్కోలు చెప్పేశాం కదండి. 2024వ సంవత్సరం పూర్తి చేసుకుని 2025వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం కదండి. మేము ప్రతి సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు రాత్రి 12 గంటల వరకు భజన చేసుకుని 12 గంటలకు కేకు కటింగు చేసుకుంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా 12 గంటల వరకు భజన చేసుకుని కేకు కటింగు చేసుకున్నాము. ఈ 2025వ సంవత్సరాన్ని మనందరము స్వామి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని స్వామిని ప్రార్థిద్దాం. ఇప్పుడు కొద్దిగా భజన, కేకు కటింగ్ ఎలా చేసుకున్నామో చూసి హారతి తీసుకుందామండి. SAIRAM అండి.